Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసునామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథదానం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనములు. ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండెగాని నాలుక కోపదృష్టి కలిగించును. గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ద మీదనొక మూల నివసించుట మేలు. దప్పి గొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో, దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండెగాని నాలుక కోపదృష్టి కలిగించును. ఈ వచనం కొండెము లేదా అబద్ధపు మాటలు ఎంత హానికరమో వివరిస్తూ ఉంది. దీనిలో రెండు పోలికలున్నాయి. మొదటిది ఉత్తరపు గాలి మరియు వాన, రెండవది కొండెగాని నాలుక మరియు కోపం. ఉత్తరపు గాలి మరియు వాన. పాత నిబంధన కాలంలో ఉత్తరం నుండి వీచే చల్లని గాలి వర్షాన్ని లేదా తుఫానును తెస్తుందని ప్రజలు విశ్వసించేవారు. ఇక్కడ ఉత్తరపు గాలి వానకు కారణమైనట్టుగా కొండెగాని నాలుక కూడా కోపానికి కారణమవుతుంది. అలాగే కొండెములు చెప్పే వ్యక్తి లేదా ఒకరి గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి మాటలు వినేవారిలో కోపాన్ని, ద్వేషాన్ని మరియు విరోధాన్ని రేకెత్తిస్తాయి. కొండెగాని మాటల సంబంధాలను చెడగొట్టి అపార్థాలను సృష్టించి చివరికి తీవ్రమైన కోపానికి దారితీస్తాయి. ఈ పోలిక కొండెము మాటల వల్ల కలిగే పర్యవసానాలు ఎంత సహజంగా మరియు అనివార్యంగా ఉంటాయో తెలియజేస్తుంది. ఈ వచనం సంక్షిప్తంగా కొండెములు చెప్పడం అనేది కేవలం మాటల గాలి మాత్రమే కాదు, అది తప్పకుండా చెడు ఫలితాలను, ముఖ్యంగా కోపాన్ని మరియు విరోధాన్ని సృష్టిస్తుందని బోధిస్తుంది. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదు నుండి ఆరు వచనాలు చదివితే అక్కడ అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరపడును, అంటే అతిశయపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును, అది నరకం చేత చిచ్చు పెట్టబడును అని చెప్తూ ఉంది.
యాకోబు గారు ఈ వచనంలో నాలుక యొక్క విధ్వంసక శక్తిని కొండెగాని నాలుకకు పోల్చాడు. కొండెము మాటలు అగ్నివలె సంబంధాలను, జీవితాలను నాశనం చేస్తాయనేది స్పష్టం చేస్తుంది. అలాగే సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది వచనాలు చదివితే, దేవుడు ద్వేషించే ఆరు విషయాలలో ఏడవది ఆయనకు అసహ్యమైనది అని చెబుతూ అందులో సత్యము పలకని నాలుకయు సహోదరుల జగడములు పుట్టించువాడు అని ఉన్నాయి. కొండగాని నాలుక సత్యం పలకదు, సహోదరుల మధ్య జగడాలు అంటే విరోధం సృష్టిస్తుంది. ఇది కొండెములు చెప్పేవారిని దేవుడు ఎంత తీవ్రంగా చూస్తాడో వివరిస్తూ ఉంది. అలాగే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, కుటిల మనస్సు గలవాడు జగడం పుట్టించును, కొండెగాడు మిత్రులను వేరుపరచును అంటాడు. ఈ వచనం కొండగాడి వల్ల కలిగే మరో దుష్ఫలితాన్ని వివరిస్తుంది. కొండగాని నాలుక కేవలం కోపాన్ని మాత్రమే కాదు, అత్యంత సన్నిహిత మిత్రుల మధ్య కూడా విరోధాన్ని సృష్టించి వారిని వేరు చేస్తుందని ఇది చెబుతుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం, ఎట్లయినను నేను వచ్చినప్పుడు మీరు నాకిష్టలుగా ఉండరేమోనని మీ విషయమై నేను దుఃఖపడవలసి వచ్చునేమోనని భయపడుచున్నాను. జగడములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, కొండెములు, గుసగుసలు, గర్వములు, అల్లర్లు మీలో ఉండునేమోనని భయపడుచున్నానని పౌలు అంటాడు. పౌలు కొరింథీయులకు రాసిన ఈ ఉత్తరంలో కొండెములు మరియు గుసగుసలు వంటివి సంఘములో కోపానికి, విరోధానికి కారణమయ్యే చెడు లక్షణాలని చెబుతాడు. ఈ యొక్క బైబిల్ వచనాలని సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో సత్యాన్ని బలపరుస్తూ కొండెములు చెప్పే నాలుక యొక్క హానికరమైన ప్రభావాన్ని స్పష్టం చేస్తూ ఉంటున్నాయి. అవి కేవలం కోపాన్ని మాత్రమే కాదు, విరోధాన్ని, విభజనను మరియు సంబంధాల నాశనాన్ని కూడా సృష్టిస్తాయని తెలియచేస్తూ ఉంది. ఇప్పుడు ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించటం మేలు. ఈ వచనం కుటుంబ జీవితంలో శాంతి, ప్రశాంతత ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఈ సామెతకు సమానమైన అర్థాన్ని ఇచ్చే ఇతర బైబిల్ వచనాలు కూడా ఉన్నాయి. వాటేంటో చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం సేమ్ అలా అదే మాటే ఉంటుంది. గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక నో మూల నివసించటం మేలు అంటాడు. ఈ వచనం కూడా దాదాపుగా ఈ యొక్క వచనానికే సమానంగా ఉంటుంది. అల్లరి చేసే భార్యతో ఇంట్లో ఉండటం కన్నా ఒంటరిగా ఒక మూల ఉండటం మేలు అని దీని అర్థం. ఇంట్లో శాంతి లేకపోతే అది ఎంత పెద్ద ఇల్లైనా అది బాధాకరమని సూచిస్తూ ఉంది. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనం, ప్రాణం విసికించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు అని చెప్తుంది. గయ్యాలి భార్యతో జీవించటం ఎంత కష్టమో ఈ వచనం మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంట్లో నిరంతరం గొడవలు జరిగే చోట ఉండటం కన్నా అడవిలో ఒంటరిగా ఉండడం మంచిదని సూచిస్తుంది. ఎందుకంటే అడవిలో భౌతిక కష్టాలు ఉన్నా మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వచనం కేవలం గయ్యాలి స్త్రీ గురించి మాత్రమే కాకుండా ఇంట్లో శాంతి, సమన్వయం ఎంత ముఖ్యమో తెలియజేస్తాయి. క్రైస్తవ కుటుంబంలో ప్రేమ, సహనం మరియు దయ ఉండాలని ప్రోత్సహిస్తూ ఉంది.
అలాగే అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా మీ భార్యలు ప్రేమించుడి, వారిని నిష్ఠూరు పెట్టుకుడని సెలవిస్తూ ఉన్నది. ఈ వచనం భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకొని ప్రేమించుకోవాలని సూచిస్తుంది. భార్య లోబడటం గురించి, భర్త ప్రేమించడం గురించి ఇది చెప్తుంది. ఈ విధంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే ఇంట్లో శాంతి నెలకొంటుంది. అలాగే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనం, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపం రేపునని చెప్తూ ఉంది. ఈ వచనం కుటుంబ సభ్యుల మధ్య సంభాషణ ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. కోపము, గొడవలు రాకుండా ఉండాలంటే ప్రేమతో, సహనంతో మాట్లాడాలనేది సూచిస్తుంది. ఈ వచనాలన్నీ ఒకే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి. ఒక ఇల్లు ఎంత పెద్దది, ఎంత సంపన్నమైనది అనేది ముఖ్యం కాదు. అక్కడ ప్రశాంతత, ప్రేమ మరియు గౌరవం ఉన్నాయా లేదా అనేదే ముఖ్యం. నిరంతర పోరాటాలు, గొడవలు ఉన్న చోట సంతోషం ఉండదు. అందుకే అల్లరితో కూడిన పెద్ద ఇంటికన్నా ప్రశాంతమైన చిన్న చోటు మేలు అని ఈ వచనాలు బోధిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారం అట్లుండును అనేది ఒక అందమైన పోలికతో మానవ అనుభవాన్ని వివరిస్తుంది. ఎవరైనా సరే చాలా దప్పికతో ఉన్నప్పుడు చల్లని నీరు వారికి వెంటనే ఉపశమనం శక్తిని ఇస్తుంది. ఆ సమయంలో అది అత్యంత విలువైనదిగా, ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అదేవిధంగా చాలా కాలం పాటు ఎదురు చూస్తూ లేదా బాధపడుతున్న వ్యక్తికి దూర ప్రాంతాల నుండి వచ్చిన మంచి వార్త కూడా అంతే ఉపశమనాన్ని, ఆనందాన్ని, కొత్త ఆశను కలిగిస్తుంది. ఈ సామెత ముఖ్యంగా రెండు విషయాలను తెలియజేస్తుంది. ఒకటి ఆనందం, ఉపశమనం. రెండోది సంబంధాల విలువ. ఆనందం, ఉపశమనం. దీర్ఘకాల నిరీక్షణ, కష్టము లేదా నిరాశ తరువాత వచ్చే సంతోషం ఎంత విలువైనదో ఇది తెలియజేస్తుంది. దప్పిక తీరినప్పుడు కలిగే ఆనందం లాగే శుభవార్త విన్నప్పుడు కలిగే ఆనందం కూడా చాలా గొప్పగా ఉంటుంది. దూరం ఉన్నా సరే మన గురించి పట్టించుకొని మనకు సంతోషం కలిగించే వార్తలను పంపే వ్యక్తుల విలువను ఈ వాక్యం పరోక్షంగా సూచిస్తుంది. ఈ సామెత బైబిల్లోని ఇతర భాగాల్లోని కొన్ని ప్రవచనాలతో లేదా సందర్భాలతో పోల్చవచ్చును. ఉదాహరణకు క్రీస్తు పునరుత్థానం, అది ప్రపంచానికి చెప్పిన ఆశ వంటిది. ఇవి కూడా నిరీక్ష లేని ప్రపంచానికి శుభవార్తగా ఉన్నాయి. ఈ వాక్యం యొక్క అంతరార్థం ఏమిటంటే, ఒక మంచి వార్త సమయానికి చేరితే అది మనిషి జీవితంలో ఎంత పెద్ద మార్పు తీసుకువస్తుందో, ఎంత ఆనందాన్ని ఇస్తుందో అనేది ఈ సామెత తెలియజేస్తుంది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన వాక్యం ద్వారా మీరు మాకు నేర్పిన జ్ఞానం నిమిత్తమై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
గయ్యాళి స్త్రీతో జీవించడం కన్నా మిద్దెపై ఒక మూలం ఉండటం మేలు అని మీరు బోధించారు. ఈ వచనం మా కుటుంబాలలో శాంతి, సహనం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఇంట్లో నిరంతరం గొడవలు, కలహాలు ఉండకుండా ప్రేమతో, అనన్యతో జీవించే కృపను మాకు ప్రసాదించండి. అలాగే దప్పికనున్న వానికి చల్ల నీరు ఎట్లుండునో దూరదేశం నుండి వచ్చిన శుభ సమాచారం అట్లుండని మీరు చెప్పారు. ఈ వాక్యం మాకు ఆశను, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మేము కష్టాల నిరీక్షణలో ఉన్నప్పుడు మాకు శుభవార్తను పంపించి మా హృదయాలను చల్లబరచండి. ప్రభువా, మీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్న ఈ జ్ఞానాన్ని మా జీవితాల్లో ఆచరించే శక్తిని మాకు దయచేయండి. మేము మాట్లాడే ప్రతి మాటలో, చేసే ప్రతి పనిలో మీ ఆత్మ నడిపింపు ఉండనివ్వండి. మా కుటుంబాల్లో, మా జీవితాల్లో శాంతి, సంతోషము, సమాధానాన్ని ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. సమస్త స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.